నెల్లూరు నగరంలోని వైసీపీ జిల్లా కార్యాలయంలో ఈరోజు సాయంత్రం వైఎస్సార్సీపీ రాష్ట్ర మహిళా ప్రతినిధి మళ్లీ నిర్మల గారి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించి మీడియాతో మాట్లాడుతూ.
సొంత మనుషులకి, పార్టీకి పనిచేసినటువంటి వ్యక్తులకి సీట్లు ఇవ్వకుండా మా పార్టీలో నుంచి వెళ్ళినటువంటి ఆయారాం గాళ్ళకి, గాయారాం గాళ్ళకి సీట్లు ఇవ్వడం జరిగింది. ఈ వెళ్ళినటువంటి ఆయారాం గాళ్ళు, గాయారాం గాళ్ళు ఎలాగైనా వాళ్ళ ఉనికిని కాపాడుకోవాలని, చంద్రబాబు నాయుడు దగ్గర మెప్పు పొందాలని, వాళ్ళు మీ పార్టీలో పెద్ద పెద్ద నాయకులమి అని చంద్రబాబు నాయుడు గారికి చెప్పుకున్నటువంటి మాటల్ని నమ్మించే ప్రయత్నంగా కొంతమంది నాయకులు మా నాయకులు విమర్శిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఈ మధ్యకాలంలో ఒక టూ డేస్ బ్యాక్ అనుకుంటానండి, ఒక మహిళా విలేఖరి అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానంగా ఈ జిల్లాలో పోటీ చేయబోతున్నటువంటి ఒక పెద్ద మనిషి మాట్లాడతాడు, విజయసాయి రెడ్డి గారిది ఈ జిల్లానే కాదు, ఈ జిల్లాలో ఉండనే ఉండడు, ముప్పై రోజులు ముందు వచ్చాడు, ఇరవై రోజుల తర్వాత ఇక్కడ ఉండడు అన్నటువంటి మాటల్ని ఈ పెద్ద మనిషి మాట్లాడడం జరిగింది. ఇంకొక మాట ఏం మాట్లాడారంటే, గత ఐదు సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధిని ఈ జిల్లాలో జరగలేదు, ఎలాంటి అభివృద్ధి ఈ జిల్లాలో జరగలేదు అని పెద్ద మనిషి మాట్లాడడం జరిగింది. అయ్యా పెద్ద మనిషి, నిన్ననే కదా నువ్వు తెలుగుదేశం పార్టీలో పోయావు, ఈ మధ్యనే కదా, కొద్ది రోజుల క్రితమే కదా. గత ఐదు సంవత్సరాలుగా నువ్వు ఏ పార్టీలో ఉన్నావు? రాజ్యసభ సభ్యుడిగా ఇక్కడే ఉన్నావు కదా నువ్వు. అంటే నీకు పార్టీ మారితే అభివృద్ధి కనిపించలేదా? సంక్షేమం కనిపించలేదా? చంద్రబాబు నాయుడు నీకు ఇప్పుడు అంత తీపైపోయాడా? నిన్ను అవమానించినటువంటి రోజు నువ్వు మర్చిపోయావా? నిన్ను పార్టీలోకి చేర్చుకోకుండా నీ చేత ఒక ప్రెస్ ఒక కార్యక్రమాన్ని పెట్టించి ఆ కార్యక్రమానికి హాజరవుతాను, నిన్ను జాయిన్ చేసుకుంటాను అని మాట్లాడినటువంటి మాటలు నువ్వు మర్చిపోయావా? నిన్ను తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి ఒక బఫూని చేసిన విషయాన్ని నువ్వు మర్చిపోయావా? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నీకు చేదుగా ఉన్నాడా? ఏమయ్యా పెద్ద మనిషి, ఇంత పెద్ద ఆర్థిక బలవంతుడివే, ఇంత పెద్ద వయసున్నోడివే, ఈ రోజు మా నాయకుడైనటువంటి విజయసాయి రెడ్డి గారి గురించి ఇలా మాట్లాడటానికి నీకు మనసు ఎలా వస్తుందయ్యా?
జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడటానికి నీకు నోరెలా వస్తోందయ్యా? రాజ్యసభ సీటుని అనుభవించావు, జిల్లా అధ్యక్ష పదవి నువ్వే కదయ్యా చేశావు. అభివృద్ధి జరగలేదని మాట్లాడతావేంది? మరి ఆ రోజే అభివృద్ధి జరగడం లేదని చెప్పి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరుండకపోయావా? అంటే దెబ్బ తగిలేసే టైపా నువ్వు?
People of Nellore. I know the pulse of pulse of the people of Nellore, and I can better understand than anybody else.
ఏం చెప్పారండి మా నాయకులు? నేను చిన్నప్పటి నుంచి నెల్లూరు జిల్లాలోనే చదువుకున్నాను. నా స్కూలింగ్ కావచ్చు, నా కాలేజీ కావచ్చు, నెల్లూరు జిల్లాలోనే జరిగింది అని మా నాయకుడు విజయసాయి రెడ్డి గారు చెప్పారు. అంటే ఆ తర్వాత ఉన్నత విద్య కోసం చెన్నై వెళ్ళడం జరిగింది. అంటే సుమారు ఆయన యువకుడుగా, అంటే డిగ్రీ పూర్తి కూడా ఇక్కడే చేసుకున్నానని చెప్తున్నాడు చెప్తున్నారు. అంటే సుమారు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల యువకుడు అయినంత వరకు కూడా, పుట్టినరోజు నుంచి తన డిగ్రీ చదువు అయ్యేంత వరకు కూడా నెల్లూరులోనే నా విద్యాభ్యాసం కొనసాగింది అని చెప్పారు మా నాయకులు. నీకా నెల్లూరుతో సంబంధం లేనిది, మా నాయకులు విజయసాయి రెడ్డి గారికి ఈ జిల్లాతో సంబంధం లేనిది. నువ్వా మాట్లాడేది మా సాయి రెడ్డి గారి గురించి? థర్టీ డేస్ బ్యాక్ వచ్చాడు, ట్వంటీ డేస్ అయితే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు అని. నువ్వు నీ వయసు ఈ రోజు ఎంత? సుమారు డెబ్బై ఏళ్లకి దరిదాపుల్లో చేరుకుంటూ ఉన్నావు. నెల్లూరు జిల్లాలో నువ్వంతటా నువ్వే చెప్పిన మాటలేంటి? నేను ఇక్కడ పది సంవత్సరాలుగా మాత్రమే ఉంటున్నాను, సేవా కార్యక్రమాలు చేస్తున్నాను అని మాట్లాడారు. అంటే సుమారు యాభై అరవై సంవత్సరాలు కాలం మీరండి బయట ఉన్నది, మా నాయకులు కాదు. స్వయంగా ఆయన మాట్లాడారు, స్వయంగా మీరు కూడా మాట్లాడారు, ఈ జిల్లాతో నాకు ఎలాంటి సంబంధాలు లేవు అని. మరి ఇప్పుడు చెప్పండి, ఓటు అడిగే హక్కు మా నాయకుడు విజయసాయి రెడ్డి గారికి మాత్రమే ఉంది అని మేము చెప్తున్నాం. మీరు చెప్పగలరా ఓటు అడిగే హక్కు మీకు ఉంది అని? పోతే మా నాయకుడి యొక్క విద్యాభ్యాసం అంతా ఇక్కడే కొనసాగడం, ఆయన చిన్ననాటి కాలేజీ క్లాస్మేట్స్ అయినటువంటి బీదా మస్తాన్ రావు గారు కావచ్చు, అంటే కావలి కాన్స్టిట్యున్సీ ఇసుకపల్లి పంచాయతీ కూడా మా నాయకుడికి బాగా తెలుసు. అదేవిధంగా తన ఏకైక కుమార్తె అయినటువంటి ఏకైక కుమార్తె అయినటువంటి నేహమ్మని కూడా నేహమ్మని కూడా ఈ జిల్లాలోనే ఇచ్చి వివాహం చేయడం జరిగింది. ఈ జిల్లావాసి బిడ్డకే మా నాయకుడి యొక్క కుమార్తె నేహమ్మ వివాహాన్ని కూడా పుట్టిన నేలపైన మమకారంతో ఈ నెల్లూరు జిల్లాలోనే తన బిడ్డని కూడా ఇవ్వడం జరిగింది. కూడా చెప్పాలి, మా అమ్మాయి నెల్లూరు జిల్లాలోనే ఇచ్చుకున్నారు మా నాయకుడు. ఓ సారీ, మీ పిల్లలు లేరు కదూ, లేట్ మ్యారేజ్ కదూ, సారీ అండి.
మాది మాత్రం ఈ జిల్లానేనండి, మా అమ్మాయిని జిల్లాలో ఇచ్చుకున్నామండి. మా నాయకుడికి ఇక్కడ పోటీ చేసే పూర్తి హక్కు, ఓటు అడిగే ఈ జిల్లా ప్రజలు ఓటు అడిగే హక్కు మా విజయసాయి రెడ్డి గారికి పూర్తి స్థాయిలో ఉంది అని మేము చెప్తూ ఉన్నాం. ఈ జిల్లాలో అఖండ మెజారిటీతో గెలవబోయే వ్యక్తి కూడా విజయసాయి రెడ్డి గారే అని చెప్తూ ఉన్నాం. మా నాయకుడితో మీకు పోటీ ఏంటండి? పేద ప్రజల వద్దకి, పేషెంట్ల వద్దకి మీరు వెళ్ళి వాళ్ళని ఆదరించి ఉంటే మా విజయసాయి రెడ్డి గారి లాగా మీరు కూడా ఇలాంటి వీడియోలు చూపించాలి.
కరోనా టైంలో ఒక హాస్పిటల్, టెంపరీ హాస్పిటల్ పెట్టాను. ప్రజలకు సేవ నా నా మనస్సాక్షి నాకు తెలుసు. చిత్తశుద్ధితో పనిచేశాను. కోవిడ్ కేర్ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేటటువంటి ప్రతి పేద పేషెంట్ కూడా ఒక్క జేబుల నుంచి ఒక్క పైసా ఖర్చు కాకుండా, అనారోగ్యంతో పాండమిక్ తో వచ్చినా కూడా, కోవిడ్ తో వచ్చినా కూడా తిరిగి ఆరోగ్యవంతంగా ఒక్క పైసా ఖర్చు కాకుండా ఇంటికి వెళ్ళేటటువంటి ధ్యేయంతో ఈ యొక్క కోవిడ్ సెంటర్ ని ప్రారంభించాం. పేషెంట్ ని ఇమ్మీడియట్ గా రాగానే అడ్మిట్ చేసుకోక ముందే అవసరమైతే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ పెట్టి ఆక్సిజన్ ఇస్తాం. పేషెంట్ అడ్మిట్ అయిన తర్వాత నాలుగు అంచెల ఆక్సిజన్ సిస్టమ్, ఒకటి ఫెయిల్ అయితే రెండు, మూడు, నాలుగు, అటు నాలుగు అంచెల ఆక్సిజన్ సిస్టమ్ ని పొందుపరిచాం. అన్ని రకాలైనటువంటి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ కానీ స్నాక్స్ కానీ అన్నింటినీ కూడా స్టాఫ్ మెంబర్స్ కి, పేషెంట్స్ కి అందరికీ కూడా ఉచితంగా సప్లై చేయడం జరుగుతుంది.
చూసారా మీడియా మిత్రులారా, కరోనా పేషెంట్ల దగ్గరికి సొంత వాళ్లే, తోడ పుట్టిన వాళ్లే, కడుపున పుట్టిన వాళ్లే దూరంగా ఉన్నటువంటి రోజులో మా నాయకుడు చూశారా మిత్రులారా? స్వయంగా పేషెంట్ల దగ్గరికి, స్వయంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని ఇవ్వండి సేవా కార్యక్రమాలంటే. కూలోళ్ళని పెట్టి ప్రెస్ మీట్లు పెట్టించేస్తాం, కూలోళ్ళని పెట్టి వాటర్ సప్లై చేసేస్తాం. ఇది కాదండి, ఇది కాదు. మీరు ఆర్థిక బలవంతులే, మనుషుల్ని అందరినీ కూలోళ్ళని పెట్టి సర్వీస్ చేయించడం కాదండి. చూసారా మా నాయకులు స్వయంగా రక్త సంబంధీకులే పేషెంట్ల దగ్గరికి వెళ్ళలేనటువంటి టైంలో మా నాయకుడు ఎలాంటి సేవలు చేశారో చూశారు కదండి. ఇవండి సేవలంటే. అసలు అతనికన్నా సిగ్గుండాలి. కొంతమంది పేర్లు రెడ్ బుక్ లో రాశా, రెడ్ బుక్ లో రాశా అని అన్నాడు.
మరి అలాంటి వాళ్ళకి సొంత పార్టీ నాయకుల గొంతు కోసి రెడ్ బుక్ లో ఉన్నటువంటి నీ రెడ్ బుక్ లో ఉన్నటువంటి వ్యక్తులకి నువ్వు సీట్లు ఎలా ఇస్తావు చంద్రబాబు? మీ పార్టీలో పనిచేసుకుంటానని చెప్పొచ్చు కదా. ఒక మైనార్టీ నాయకుడిని రూరల్లో కష్టపడుతూ ఉన్నాడు, అతనికి సీట్ ఇద్దాము అని పెద్ద మనసు లేనటువంటి వాళ్ళకి మీరు సీట్లు ఇచ్చి మీ పార్టీ వ్యక్తులు గొంతు కోసినటువంటి మీరా మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? కావలిలో చూస్తే సీటు నిన్నటిదాకా పని చేయించుకున్నా అన్న సుకన్య గొంతు కోస్తావు. కోవూరులో చూస్తే దినేష్ గొంతు కోసారు. రూరల్లో చూస్తే అజీజ్ అన్న గొంతు కోసావు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఒక్కసారి ఆలోచించాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మా జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యకర్త కోసమైతే, ఏ పార్టీ కోసమైతే నిజాయితీగా నిలబడ్డారో వాళ్ళకి మరొకసారి పట్టం కడతారు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అని నేను తెలియపరుస్తూ ఉన్నా. మా ఖలీల్ అన్న గురించి కూడా ఒక మాట చెప్తూ ఉన్నా. నువ్వు పెద్ద ఆర్థిక బలవంతుడు అయితే అయి ఉండొచ్చు, మీరిద్దరు కూడా ఎంపీ అభ్యర్థి కావచ్చు, నెల్లూరు నగర అభ్యర్థి కావచ్చు, మీరు ఆర్థిక బలవంతులైతే అయి ఉండొచ్చు. మా ఖలీల్ అన్న గారి గురించి ఒక మాట చెప్తా. మహిళలకి ఎలాంటి మర్యాదనిస్తాడు, మహిళలంటే ఎంత గౌరవం అనేది నారాయణ గారు మీకు అసలు పోలికే లేదు మా ఖలీల్ భాయ్ గారితో. ఒకే ఒక భార్య ఆయనకి, ఖలీల్ భాయ్ గారికి. మహిళల్ని గౌరవించడం అంటే అది ఒక్క భార్యే మా ఖలీల్ భాయ్ గారికి. మహిళలంటే అది గౌరవం. సొంత మరదల్ని ఏడిపించట్లేదు మా ఖలీల్ భాయ్. ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవ్వరు ఏడవడం లేదు. మా ఖలీల్ భాయ్ గారు నన్ను ఇబ్బంది పెడుతున్నారు, మా బావ మోసగాడు, మా బావ శాడిస్టు, మా బావ ముండా కొడుకు అని ఎవ్వరు సొంత వాళ్ళు ఎవ్వరు ఏడవట్లేదు మా ఖలీల్ భాయ్ గురించి. మహిళలందరూ ఆదరిస్తారు మా ఖలీల్ భాయ్ గారిని, మా విజయసాయి రెడ్డి గారిని. సొంత సామాజిక వర్గం వాళ్ళని కూడా వదలలేదు కదయ్యా నువ్వు. దేశాయి శెట్టి హనుమంతరావు గారు పార్టీ కష్టకాలంలో రెండు సార్లు ఎమ్మెల్సీగా పోటీ చేశాడు. మీరు అధికారంలో ఉన్నప్పుడు సీట్ ఇస్తారని ఆశపడ్డాడు, నువ్వు సీట్ ఇవ్వలా. ఈ రోజు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ రాజకీయంగా మీరు పట్టించుకోక నీ సొంత సామాజిక వర్గం వ్యక్తిని కూడా మోసం చేసినటువంటి ఘనుడివి నువ్వు.
ఎందుకని నీ సామాజిక వర్గం వాళ్ళు కూడా నీకు పనిచేస్తారనుకుంటున్నావు? ఎట్టి పరిస్థితుల్లో కూడా అజీజ్ నా శిష్యుడే అని చెప్పావు, కసక్కని కోసేసావు. పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీలో ఉన్న నాయకుల్ని పక్కన పెట్టేశావు. ఎవరెవరి చేత నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళ చేత పార్టీలో పనిచేయించుకుంటున్నావు. మా పార్టీలో నుంచి వచ్చేసారే వాళ్ళకి పెత్తనం ఇచ్చేసావు, సీనియర్లను పక్కన పెట్టేశావు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక కమిటీలో ఉన్నటువంటి వ్యక్తుల్ని కూడా నువ్వు పక్కన పెట్టినటువంటి ఘనుడివి. మాకు అవసరం లేని సబ్జెక్టు అయినా కూడా చెప్తున్నా, మా నాయకులు విజయసాయి రెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, నమ్మిన సిద్ధాంతం కోసం, నమ్మిన వ్యక్తుల కోసం ఎంతటికైనా కూడా నిలబడే వ్యక్తులుగా ఖలీల్ భాయ్ గారే నిలువెత్తు నిదర్శనం. చివరిగా వాళ్ళకి చెప్తూ ఉన్న విజయసాయి రెడ్డి గారు ఈ జిల్లానే, ఈ జిల్లా వాసే, నువ్వు గత పదేళ్ల నుంచే ఇక్కడ ఉంటున్నావు. మా విజయసాయి రెడ్డి గారు ఇక మీదట ఇక్కడే ఉంటారు, ప్రతి ఒక్క ప్రజలకి కూడా అందుబాటులో ఉంటారు అని తెలియజేస్తూ ఉన్నాను. చివరిగా అణిచివేతకి గురై అప్పు కూడా పుట్టని బానిస బతుకుల సమూహాలకి, బానిస బతుకుల సమూహాలని ప్రేమిస్తున్న వ్యక్తి గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పేదల పక్షాన నిలబడుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకుణ్ణి ఈ రాష్ట్రంలోని పేదలు ఎవరు కూడా వదులుకునేందుకు సిద్ధంగా లేరు. రెండు వేల ఇరవై నాలుగులో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి అఖండ మెజారిటీని ఇవ్వబోతూ ఉన్నారన్నటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని, మీకు గాడిదకి తెలుసు గంధపు వాసన అన్నట్టు పదవులన్నీ అనుభవించి మా నాయకుడిని అగౌరవపరిచి మాట్లాడితే మాత్రం మేము చూస్తూ ఊరుకోమని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా జిల్లాలోని ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ప్రతి నాయకుల్ని కూడా అఖండ మెజారిటీతో గెలిపించమని కోరుకుంటూ ఉన్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.